ఈ కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నాము. పల్లకీ సేవ, పారాయణము, అలాగే మనకి ఇంకొకటి ఏమిటి అంటే గురుభక్తి సూత్రాలను కూడా ఒకటి తెలియచుకుంటున్నాం మనము. ఇవి మనం రహస్యంగా శివుడు పార్వతికి బోధించిన గురుభక్తి సూత్రాలు, 33 గురుభక్తి సూత్రాలు. ఇక్కడ ఈ పీఠం నెలకొల్పిన శివరాజయోగి కృష్ణస్వామీజీ వారు ఆచరించి మనకు సంపూర్ణంగా దీని యొక్క అర్థాన్ని తెలుసుకోవడం ద్వారా మనం కూడా ఒక గురువు పట్ల ఎట్లా ఆచరణ పొందాలి, ఎట్లా సేవించుకోవాలి అనే విషయాన్ని తెలియజెప్పడం కోసం ఈ పుస్తకం చదివితే మీకు అర్థమవుతుంది. తీర్థం, పాద తీర్థము, దైవంకి అభిషేకం చేసిన తీర్థం ఎంత విలువైనదో గురుపాద తీర్థం కూడా అంతకంటే విలువైనదని, ఒక నిజ గురువును ఎంచుకోవడం మన బాధ్యత అని ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఐదో సూత్రంలో ఏం తెలుసుకుంటున్నామంటే గురు పాదోదకం పానం, గురురోచిష్ట భోజనం. అంటే నిరంతరం గురుదేవుని పాదతీర్థనం పానం చేయవలె. గురుదేవుడు భుజించగా మిగిలిన శేషంను భోజనముగా స్వీకరించవలనని భావం. గత సూత్రాలలో చెప్పుకున్న విధంగా గురుదేవుని పాదతీర్థమును శిష్యుడు భక్తి శ్రద్ధలతో పానం చేయవలె, అంటే త్రాగాలి భక్తి శ్రద్ధలతో. అలాగే గురుదేవుని ఉచ్చిష్టం, ఉచ్చిష్టం అనగా గురుదేవుడు తినగా మిగిలిన శేషం. గురుదేవుడు తిన్న ఆహారం గురువు చేతి స్పర్శ తాకి శక్తివంతమవుతుంది. గురుదేవుడు బ్రహ్మనిష్టలో ఉన్నప్పుడు బ్రహ్మస్రావాలు తన అంగిట్లో నిత్యం స్రవిస్తూ ఉంటాయి. కనుక గురుదేవుని నోటిలోని లాలాజలం బ్రహ్మస్రావయుక్తమై ఉంటుంది. అటువంటి బ్రహ్మస్రావయుక్తమైన ఆహారాన్ని శిష్యుడు తినడం వలన బ్రహ్మత్వ శక్తులు శిష్యుడికి సంప్రాప్తమవుతాయి. కనుక గురుదేవుని ఉచ్ఛిష్టమును శిష్యుడు ఒక మహాభాగ్యంగా స్వీకరించవలెను. దీనినే వాడుక భాషలో ఎంగిలి పడిన ఆహారం అంటారు. అంటే మనం అమ్మవారికి నైవేద్యం పెట్టాక మనం ప్రసాదం తీసుకుంటాం కదా, అట్లాగే గురువు దగ్గర నుంచి కూడా ఆ ప్రసాదం మనకు లభిస్తుంది. సాధారణంగా ప్రాపంచిక జగత్తులో ఒకరి ఎంగిలి ఒకరు తినరాదు. ఎందుకంటే అలా తినడం వలన ఒకరి లక్షణాలు గుణాలు ఇంకొకరికి వస్తాయి, వారికి ఉన్న రోగాలు కూడా వస్తాయి. కాబట్టి ఒకరి ఎంగిలి ఇంకొకరు తినరాదని పెద్దలు అంటూ ఉంటారు. ఎదుటివారు శక్తిహీనులు అయి ఉంటే, రోగస్తులు అయి ఉంటే, ప్రాపంచిక లంపటులు అయి ఉంటే, విభిన్న అలవాట్లు వారికి ఉండి ఉంటే ఆ ఎంగిలి తిన్నవారికి కూడా ఆ లక్షణాలు సంప్రాప్తం అవుతాయి. అంటే ఎవరికైనా చెడు అలవాట్లు ఉన్నా మనకు వస్తాయి, మంచి అలవాట్లు ఉంటే మంచిగా వస్తాయి.
కావున శిష్యులు సాధకులు ఎవరి ఎంగిలి తినరాదు, ఎవరితోనూ ఒకే పళ్ళెంలో భుజించరాదు. ఈ జాగ్రత్త శిష్యులు తప్పకుండా పాటించవలెను. ఆత్మనిష్టలో సదా రమించే నిజ గురువు మీ గురుదేవుడు అయితే మీ పంట పండినట్టే. ఎందుకంటే వారి ఉచ్ఛిష్టము మహాశక్తివంతంగా బ్రహ్మ తేజోమయ యుక్తంగా ఉంటుంది. ఉచ్ఛిష్టం అనగా ఊర్ధ్వముఖంగా వెళ్ళి చిష్టం జారినది అని అర్థం. అనగా గురుదేవుని యొక్క ప్రాణ ప్రవాహము బ్రహ్మస్థానముకు తాకి బ్రహ్మస్రావాలు తన అంగిట్లో సదా జారుతూ ఉంటాయి. కాబట్టి గురుదేవులు తిన్న పదార్థం ఎంగిలి అయినప్పుడు ఆ బ్రహ్మ తేజోమయ స్రావాలు ఆ పదార్థంకు అంటుకొని ఆ భోజనం మరింత శక్తివంతంగా అవుతుంది. అట్టి మిగిలిన భోజనంను ఉచ్ఛిష్టం అంటారు. గురు సన్నిధిలో సదా సేవ చేయు శిష్యులు గురు ఉచ్ఛిష్టాన్ని ప్రేమతో, కడంగుడు భక్తితో, ఇది ఒక గొప్ప భాగ్యం అనుభావంతో గురు ఉచ్ఛిష్టము కళ్ళకద్దుకొని స్వీకరించవలెను. అప్పుడు గురుదేవుని యొక్క బ్రహ్మనిష్ట స్థితులు, లక్షణ స్వరూప స్వభావాలు శీఘ్రంగా శిష్యునికి సంప్రాప్తం అవుతాయి. గురుదేవునికి ఉన్న ఆత్మానంద పారవశ్య స్థితులు, సిద్ధులు నిజ శిష్యునికి సంప్రాప్తం అవుతాయి అనడంలో ఎలాంటి సందేహము లేదు. గురుదేవుని బోధన ద్వారా నిజ శిష్యునికి సంప్రాప్తమయ్యే స్థితుల కన్నా గురుదేవుని ఉచ్ఛిష్టం స్వీకరించడం 1000 రెట్లు అధికంగా ఫలితాలను ఇస్తుంది. కాబట్టి గురుదేవుని ఉచ్ఛిష్టాన్ని ఒడ్డున పడిన చేపలాగా విలవిలవిల ఆడాలి. అతి శక్తివంతమైంది గురుదేవుని ఉచ్ఛిష్టం. అయితే ఇది కేవలం ఆత్మనిష్టలో రమించే గురుదేవులకు మాత్రమే వర్తిస్తుంది. గురుదేవులు భుజించగా మిగిలిన ఉచ్ఛిష్టం శిష్యులు కాని వారికి ఇవ్వకూడదు. ఒక్క మాటలో చెప్పాలి అంటే గురుదేవుని వద్ద సేవ చేసే శిష్యులకు మాత్రమే అర్హత ఉంటుంది. ప్రసాదం వలె అందరికీ పంచరాదు. వీలైతే ఒక్కరే తినవలెను. గురుదేవుని యొక్క ఆజ్ఞను శిష్యుడు వదిలిపెట్టకూడదు. గురు ఆజ్ఞ రాగానే శిష్యుడు వెంటనే చేయాలి. ఆ ఆజ్ఞను వదిలిపెట్టరాదని అర్థం చేసుకోవాలి. బోధక గురువులకి, వాచక గురువులకి, నిషిద్ధ గురువులకి ఈ సూత్రం వర్తించదు. కారణం బ్రహ్మ తేజోమయ స్రావాలు ఉద్భవించే స్థితి వారికి లేకపోవడమే కారణం.
గురుదేవునికి ఉచ్ఛిష్టం ఎంత శక్తివంతమైంది అనేది సాధకుడు తన వివేకంతో తెలుసుకోవాల్సిందే. బ్రహ్మ తేజోమయ స్రావాలు ఎవరి అంగిట్లో జారుతాయో వారి ఉచ్ఛిష్టం మాత్రమే స్వీకరించదగినది. మిగతా ఎవరి ఉచ్ఛిష్టం స్వీకరించతగ్గది కాదు. సాధకులు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలెను. మీరు అమ్మవారికి నైవేద్యం పెట్టాక ప్రసాదం తీసుకుంటారు కదా, మనకు అది చాలా మందికి తెలుసు. ఏ దైవానికి నైవేద్యం పెట్టినా కూడా తీసుకోవడం అని. ఎందుకు తీసుకుంటాం? అమ్మవారి యొక్క శక్తి ప్రసరణ అందులో ఉంటుంది కాబట్టి అది తీసుకుంటాం. ఒక గురువుని నమ్మి సేవ చేసినప్పుడు మీకు ఆ భాగ్యం లభిస్తుంది కాబట్టి అందులో మీరు దాన్ని మీరు తెలుసుకోవాలి. ఇది మనకి ఈరోజు 5వ సూత్రము. మనకి ఈ గురుభక్తి సూత్రాలను గురు పౌర్ణమిలోపు మీరు ఎంతెంత అయితే ఈ సూత్రాలను పఠిస్తారో, అంటే అన్వయనం మీలో మీరు గురువుని ఎట్లా సేవించాలని తెలుసుకుంటారో, గురు పౌర్ణమి రోజు నాడు విద్య ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆత్మ విద్య, మహాప్రాణ విద్య ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు గురు పౌర్ణమి వేడుకలలో పార్టిసిపేట్ అవ్వండి. మీకు ఇంతవరకు మహాప్రాణ విద్య మేము తీసుకోలేదు, మాకు గురు విద్య కావాలి, ఆ సాధన నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు గురు పౌర్ణమి వేడుకలలో పార్టిసిపేట్ అవ్వండి. గురు పౌర్ణమి లోపు కూడా ఈ గురుభక్తి సూత్రాలను మీరు చదవడం ద్వారా ఆ రోజు ఏ రకంగా మనం ఉండాలి, గురువు దగ్గర నుంచి ఎట్లా మనము దాన్ని స్వీకరించాలి అనే విషయం కూడా మీకు అర్థమవుతుంది. వీలైతే ఇక్కడ తీసుకోండి ఆ పుస్తకాలు, ఓకేనా? జై గురుదేవ, జై శ్రీ మాతా రాజశ్యామలాంబికాయే నమః.